ఏపీ cabinet సమావేశం ముగిసింది. నలభై నాలుగు ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా మంత్రులకు సీఎం chandrababu దిశానిర్దేశం చేశారు. ఫైళ్ల క్లియరెన్స్ లో వేగం పెంచాలన్నారు. ఐదు రోజులకు మించి సమయం తీసుకోవద్దని సూచించారు. గోదావరి పుష్కరాల అంశంపై చర్చ జరిగింది. టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలని పవన్ అన్నారు. ఇక ఇవాళ మంత్రివర్గ సమావేశానికి ఆలస్యంగా వచ్చిన మంత్రులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయపాలన పాటించాలని అన్నారు. మరోసారి రిపీట్ చేయవద్దని సీఎం హెచ్చరించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, నవ్యాంధ్ర రాజధాని అమరావతిలోని వెలగపూడి సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైనటువంటి ఏపీ కేబినెట్ సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజధానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బిడ్లు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇటు సిఆర్డీ తీసుకున్నటువంటి నిర్ణయాలపై కేబినెట్ లో చర్చించి పలు కీలక నిర్ణయాలు కూడా ఇటు కేబినెట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఓ పక్క నీటి పారుదల కోసం కూడా పెద్ద ఎత్తున ఈ నీటి పారుదల పథకాల కోసం కూడా సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కేబినెట్ లో ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విరూపాక్ష ఆర్గానిక్స్ కి దానికి సంబంధించినటువంటి భూముల కేటాయింపుపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించిన తర్వాత నిర్ణయాలు తీసుకున్నారు. దాంతో పాటు మరొక ఐదు ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఏదైతే ఆ నవేంద్ర రాజధాని అమరావతిలోని గవర్నర్ బంగ్లా, దర్బార్ హాల్, అదేవిధంగా గెస్ట్ హౌస్ నిర్మాణాలకు సంబంధించినటువంటి బిడ్లకు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. దాంతో పాటు వైజాగ్ చెన్నై కారిడార్ పనులకు సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించారు. దాంతో పాటు ఆ కుప్పంలోని ఏదైతే పాలేరు నదిపై కూడా నాలుగు చెక్ డ్యాములకు సంబంధించినటువంటి సవరించిన అనుమతులపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించడం జరిగింది. దాంతో పాటు నాలుగు వందల పదిహేడు భాషా పండిట్ స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కూడా పదోన్నతుల విషయంలో కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించడం జరిగింది. మొత్తంగా ఏదైతే ఈ రోజు కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాల మీద చర్చ జరపడం జరిగింది. ముఖ్యంగా కేబినెట్ సమావేశానికి కొంతమంది మంత్రులు కూడా ఆలస్యంగా వచ్చినటువంటి నేపథ్యంలో వారిపై కొంత chandrababu నాయుడు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా మంత్రులకు సంబంధించి కూడా సమయపాలన విషయంలో కూడా chandrababu నాయుడు పలు సూచనలు చేసినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే శాఖల వారీగా మంత్రుల పనితీరు మీద నిన్న నారా chandrababu నాయుడు మాట్లాడారు. ఆ ఏదైతే హెచ్ఓడీల సమావేశంలో కూడా పూర్తిగా మంత్రులు శాఖల మీద పట్టు సాధించాలి, అదేవిధంగా ఆ ఢిల్లీకి వెళ్లి ఢిల్లీలో ఏదైతే వారి శాఖలకు సంబంధించి నిధులు రాబట్టుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి, అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి శాఖల వారీగా కూడా మంచి పనితీరు కనపరచాలంటూ నిన్న chandrababu నాయుడు ఇటు మంత్రులకు దిశానిర్దేశం చేశారు. ఈ రోజు వాళ్ళ సమయ పాలనకు సంబంధించి కూడా మరోసారి chandrababu నాయుడు కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం, మొత్తంగా ఇప్పుడు పెద్ద ఎత్తున దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా chandrababu నాయుడు కేబినెట్ విషయంలో కానీ, లేకుంటే పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, లేకుంటే ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు కానీ వాటికి సంబంధించి ఏ విధంగా వెళ్ళాలి ఏంటనేది పక్కా ప్లానింగ్ తో వెళ్ళాలని కోరుకుంటారు. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి కమిటీలను ఏర్పాటు చేస్తారు. వాటికి సంబంధించినటువంటి టీమ్స్ కూడా సమర్థవంతంగా పనిచేసి ప్రతి పనిలో కూడా వందకు వంద శాతం ఏదైతే సంతృప్తి సాధించే విధంగా, సంతృప్తి రేటు ఉండే విధంగా chandrababu నాయుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి కేబినెట్ సమావేశానికి ఒక పక్క మంత్రులు ఆలస్యంగా వచ్చినటువంటి తీరుపై కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా అక్కడున్నటువంటి ఆ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సమర్థవంతంగా పనిచేయాలి. మనం ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా సరే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తూ ఉన్నాం కాబట్టి వాటిని పదే పదే ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇప్పటికీ అనేక సార్లు chandrababu నాయుడు ఇటు ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. అయితే ఒక పక్క పార్టీ పరంగా కానీ లేకుంటే ప్రభుత్వ పరంగా కానీ ఇటు ఎవరైతే యాక్టివ్ గా లేరో వాళ్ళందరి విషయంలో కూడా ఎప్పటికప్పుడు chandrababu నాయుడు సీరియస్ గా తీసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే వాళ్ళ పైన ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ వాళ్ళందరితో కూడా తెలియజేస్తూ ఉంటారు. తాజాగా ఇటు ఏదైతే కేబినెట్ కి సంబంధించి కానీ అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేల పనితీరులకు సంబంధించుకొని ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించుకుని ఆ నియోజకవర్గాల పరిస్థితుల మీద ఆయన పూర్తిగా సమీక్షిస్తూ ఉన్నారు. తాజాగా మంత్రులకు సంబంధించి కూడా chandrababu నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. శశిరేఖ.
Thanks for the updates Narendra.
చేసిన రీసర్వేలో జరిగిన తప్పుల తడకల మూలంగా వస్తున్న వైరుధ్యాలు కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక సంవత్సర కాలంలో ఈ రెవెన్యూ సమస్యల్ని పూర్తిగా పరిష్కరించాలి అని చెప్పేసి ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ గారి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మరి ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ సమస్య పరిష్కరించడమే కాకుండా భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు తలెత్తుకోకుండా ఏదైతే రికార్డ్స్ని కరెక్ట్ చేస్తారో ఆ కరెక్టెడ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా బ్లాక్ చైన్లో బ్లాక్ చైన్లో క్లౌడ్లో స్టోర్ చేసి శాశ్వత పరిష్కారాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు సూచన చేశారని చెప్పేసి మనం చేస్తాను. మరి మినిస్టర్స్ అందరూ కూడా వారి వారి ఇన్ఛార్జ్ జిల్లాలో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ట్వంటీ టూ ఏలు కానివ్వండి, లేదా పాస్బుక్స్ కానివ్వండి, లేకపోతే ఈ రికార్డ్స్ అన్నిటి మీద కూడా ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి వీటిని పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఫ్యామిలీ డిస్ప్యూట్స్తో పాటు.
అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కాదు. సపోజ్ ఒక తండ్రికి అంటే వారు దానికి రకరకాల అర్థాలు తీస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఫాదర్ ఉంటారు. ఫాదరు ఒకవేళ వీలునామా లేని పక్షంలో ఆ ప్రాపర్టీని హక్కుదారులైన అందరికీ సమానంగా చట్ట ప్రకారం ఇవ్వాలి. ఒకవేళ వీలునామా ఏదన్నా ఉంటే ఆ వీలునామా ప్రకారం చేస్తారు. వీలునామా లేని పక్షంలో కొంతమంది పరపతి ఉన్నారో, లేకపోతే మీలాంటి వాళ్ళతో స్నేహమో, లేదా నాబోటి వాడితో స్నేహమో ఉండి అధికారులు కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేయటమో, లేకపోతే అధికారులు ఏదైనా కారణం కానివ్వండి, ఒకళ్ళ పేరు మీద రాసుకుంటామో, ఇద్దరి పేరు మీద రాసుకుంటామో, లేకపోతే ఎక్కడో వేరే ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకుంటుంటే దీని గురించి పట్టించుకొని వాళ్ళని పేర్లు మార్చేయటమో, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటిని వివాదాల్లోకి వెళ్తాం కాదు. సో రెవెన్యూ చట్టాలకి వ్యతిరేకంగా డాక్యుమెంట్స్ని ట్యాంపర్ చేయటం ద్వారా అధికారుల నిర్లక్ష్యం కానివ్వండి, లేకపోతే కొంత అవినీతి కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచన చేశారు.
ఇవి ఎక్కువగా లీగల్ కేసుల కింద వస్తాయి కదా సార్.
ఏదండి
ఇవి ఎక్కువగా లీగల్ కేసుల కింద కోర్టులో కంటిన్యూ
లీగల్ లిటిగేషన్లో కూడా డాక్యుమెంట్ ట్యాంపరింగ్ జరిగినవి కూడా చాలా ఉన్నాయి. లీగల్ లేకుండా స్టేట్ అవే తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు డాక్యుమెంట్స్లో ఎంత ఉంది కానీ పాస్బుక్లో ఎక్కువ రాసేసారు, దానికి లీగల్ ఏముంది, ఎట్లా వచ్చిందనేది ప్రూవ్ చేయాలి కదా, the document ఉంది. అదేవిధంగా నలుగురు బ్రదర్స్ ఉన్నారు, ఆ నలుగురు బ్రదర్స్లో ఒక్కలే రాయించుకున్నారు. సో అది నీ స్టేట్ అవే, ఇంకా లీగల్ ఇష్యూ ఏముంది? ఎక్కడన్నా మీ దగ్గర ఫాదర్ రాసిన వీలునామానో లేకపోతే ఏదో ఒకటి డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంటే పర్వాలేదు, లేనప్పుడు అది తప్పే కదా. సో అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ ట్వంటీ టూ ఏలో పెట్టారు. ట్వంటీ టూ ఏలో ఏ ఆధారంగా పెట్టారు? గతంలో ఉద్దేశపూర్వకంగా పెట్టారని కూడా ఒక అపవాదం ఉంది. ఇప్పుడు నా మీద కోపం ఉంది, ఏదో భూమిని ఏదో ఒక రూపంతో ట్వంటీ టూ ఏలో పెట్టారు. సో ఎస్టాబ్లిష్ చేయాలి కదా, ట్వంటీ టూ ఏలో ఏ కారణంతో పెట్టబడింది. ఎవరిదైతే ఒకవేళ ఎండోమెంట్ ల్యాండ్ అని అన్నారు, endowment has to provide document ఎవిడెన్స్గా. So ఇటువంటివన్నీ కూడా పరిశీలించి చట్టబద్ధంగా విత్ ఇన్ the framework ఇవన్నిటి కూడా పరిష్కరించమని చెప్పి చెప్పారు.
జాయింట్ ఎల్పిఎం నెంబరు
అదే జాయింట్ ఎల్పిఎం పెట్టారు, రీసర్వే చేశారు. దీంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
టెక్నాలజీతో ఎలా ఎలా సేఫ్
అంటే ఇక ట్యాంపర్ చేయలేరు కదా. ఇప్పుడు రికార్డ్స్ కరెక్ట్ చేసేస్తారు. కరెక్ట్ చేసిన తర్వాత వీటన్నిటినీ కూడా ఏ విధంగా అయితే ఆన్లైన్ చేస్తున్నారో, ఆన్లైన్ కాకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీలో పెడితే ఇక ఎవరు దాన్ని ట్యాంపర్ చేయలేరు ఇక. So unless with supported document లేకపోతే అఫీషియల్గా కాకుండా వేరే విధంగా ట్యాంపర్ చేయలేరు,
క్లౌడ్లోకి వెళ్తుంది.
క్లౌడ్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా సరే వంద సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు చాలా సేఫ్గా ఉండొచ్చు.
ఇమీడియట్గా అవ్వాలా లేదంటే టైం పడుతుంది?
వన్ ఇయర్ లోపల వన్ ఇయర్ లోపల అంటే వన్ ఇయర్ లోపల వీటన్నిటిని కూడా కరెక్ట్ చేయాలి. తర్వాత ఈ బ్లాక్ చైన్లో దీన్ని అప్లోడ్ చేయాలండి, ఐక్లౌడ్.
పీజీఆర్ఎస్లో కూడా ఇవే కంప్లైంట్స్ కింద
అందుకనే కదా ముఖ్యమంత్రి గారు పదే పదే అవకాశం వచ్చినప్పుడల్లా, సందర్భం వచ్చినప్పుడల్లా కూడా వారు చెప్పేది ఏంటంటే ఈ రెవెన్యూ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి కాదు, ఎప్పటి నుంచో అనాదిగా వస్తూ ఉన్నాయి.
మొత్తం మొత్తం ఎన్ని
సో వాటన్నిటిని కూడా పరిష్కారం చూపించాలి. పద్దాక ఇదే తంతు కాకుండా ఇప్పుడు కొంత ప్రొద్దున నిన్న రాత్రి ఒక ఊరు వెళ్ళాను నేను. ఆ ఊరిలో సిస్టర్ భూమిని ఎవరో రాసేసుకున్నారు. సో రెవెన్యూ అథారిటీ ఏమంటుంది, వాళ్ళు వచ్చి రాసుకున్నారండి, వాళ్ళు వచ్చి చెప్పారు మా అన్నదమ్ములందరూ కూడా నాకు ఇమ్మని చెప్పి చెప్పారు. ఇమ్మని చెప్పారంటే సరిపోతుందా? ఏదైనా లెటరో ఏదో తీసుకోవాలి కదా, ఆ లెటర్ ఎక్కడుందంటే లేదని అంటారు. సో ఇటువంటివి కూడా జరిగినాయి కాబట్టి
సార్ ఎన్ని ఉంటాయి మొత్తం? అంటే పీజీఆర్ఎస్లో మనకి మంత్రివర్గాన్ని.
దీంట్లో స్టేట్ వైడ్ ఫిగర్ ఏం లేదు.
సార్, ఈ టూరిజం ప్రాజెక్ట్ అమౌంట్
టూరిజం ప్రాజెక్ట్ ఒక వెయ్యి
One thousand thirty crores.
one thousand thirty four crores one thousand thirty four crores.